రైట్, నమస్తే. తెలుగుకి అన్యాయం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది. మరి అధికారులు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, లేకపోతే బోర్డు అధికారులు ఎవరు కూడా స్పందిస్తలేరు అంటూ కూడా మరి నిరుద్యోగ జేఏసీ నాయకులు జనార్దన్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, అసలు ఏంటి, ఒక పంచ పట్టుకొని వచ్చారు, తెలుగు అకాడమీ దగ్గర నిల్చున్నారు, ఏం చెప్తున్నారు?
ఈరోజు ఎన్నట్లేనటువంటి విధంగా కొంతమందికి తెలుగు మీద ప్రేమ అనేటటువంటిది పొంగి వచ్చింది. పాల పాలు ఎట్లా పొంగుతే అట్లా పొంగి వచ్చింది అనమాట వీళ్ళకు. ఆ ప్రేమను చూసి మేము కూడా త తల్లడిల్లిపోయినాం. అమ్మ మా వాళ్ళకు కూడా ఇంత ప్రేమ వస్తుంది పక్క రాష్ట్రంలో తమిళ రాష్ట్రాలకు వచ్చినట్టు అని. రేపు ఉగాది ఉంది కదా, ఆ ప్రేమ ఒలకపుచ్చిన ఆయన, ప్రేమ వచ్చిన ఆయన ఎవరంటే ఆకునూరు మురళి గారు. ఆకునూరు మురళి గారికి పంచ పంపిస్తున్నాం. ఈ ఈ పంచ కట్టుకొని రేపు పంచాంగంలో కూర్చొని మరి తెలుగు మీడియం చదివితే ఎట్లుంటుంది, group 1 తెలుగు మీడియంలో రాస్తే ఎట్లుంటుందో ఒక్కసారి పంచాంగంలో అడిగి మాకు కూడా చెప్పంటున్నాం. తెలుగు నిజంగా ఇప్పుడు తెలుగు మీడియం అన్యాయం జరిగినాం కదా, మళ్ళీ ఇప్పుడు group 1 ఇస్తున్నారు కదా, మరి ఈ గ్రూప్ వన్లో తెలుగు మీడియం రాయొచ్చా రాయకూడదు అనేటువంటి ఆ పంచాంగ మరి ఆ శాస్త్రి గారిని అడిగి చెప్పమంటున్నాం. అట్లనే ఈ ఈ పంచాంగంలో కూడా మరి ట్వంటీ నైన్ జీవో ఉంటుందా, ఫిఫ్టీ ఫైవ్ జీవో ఉంటుందా అని కూడా చెప్పమంటున్నాం. ఆకునూరు మురళి గారు వారు ఎన్నికల వరకు చాలా మాట్లాడారు. ఎన్నికలు అయిపోయినాక ఆయన ఎక్కడ మాట్లాడలేదు. పదవుల కొరకు పెదాలకు ప్లాస్టర్లు వేసుకున్న ఆకునూరు మురళి గారు వాళ్ళ congress వాళ్ళను అనగానే ఆయన స్పందించిండు. మరి ఇప్పుడు ఆయన దగ్గర revanth reddy గారి దగ్గర ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఆ విద్యాశాఖని ఈయనకి ఇస్తారనుకొని మనం స్పందిస్తున్నాడు అని అనుకుంటున్నాం మేము. నిజంగా ఆయనకు తెలుగు పట్ల ప్రేమ ఉంటే వారికి ఉందని అనుకుంటున్నాం. మరి ఇప్పుడు ఉగాది ముందు వచ్చింది కాబట్టి ఆయన స్పందించిండు కాబట్టి ఆయనకి పంచాలు పంపుతున్నాం, పంచాలు కట్టుకోమంటున్నాం. నిజంగా ఈరోజు తెలుగు మీడియంలో చదివినటువంటి బిడ్డలు, తెలుగు మీడియంలో రాసినటువంటి బిడ్డలకు ఏమాత్రం కూడా భవిష్యత్తు లేదు. ఈరోజు తెలుగులో రాసినటువంటి వాళ్ళు తెలుగు మీడియంలో చదువుకున్నోడో తెలుగులో రాస్తాడు, తెలుగు మీడియంలో చదువుకున్నోడు ఎవడు దరిద్ర స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, కనీసం ఊరు వెళ్ళి పక్క బల్లె పక్క ఊర్లో కూడా జడ్పిహెచ్ఎస్ ఉంటే పోలేనటువంటి వాళ్ళు, వాళ్ళు ఏడో తరగతి ఎనిమిదో తరగతికో ఉంటే అక్కడి వరకే చదువుకొని బర్రెలు కాస్తుందుకో గొర్రెలు కాస్తుందుకో పోయినటువంటి సందర్భాలు ఇప్పుడు తెలుగు మీడియంలో group 1 రాసిన బిడ్డలు వాళ్ళు అదో ఇదో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. కొంతమంది టీచర్లు అయ్యారు, కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు చదువుకుంటున్నారు. ఈ గ్రూప్ వన్లో తెలుగు వాళ్ళకి ఎందుకు అన్యాయం చేసిర్రు? అసలు పక్క రాష్ట్రాలలో తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ ఉంది, మహారాష్ట్రలో అన్ని హైయర్ ఎడ్యుకేషన్ కూడా తెలుగు మరాఠీలో పెడుతుంటున్నారు, తమిళ్లో క్వాలిఫైయింగ్ పేపర్ ఉంది, ఆ కన్నడలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఇక్కడ మన రాష్ట్రంలో ఎందుకు లేదని అడుగుతున్నాం. మరి ఈ తెలుగు అకాడమీ ఎందుకు? మరి తెలుగు పుస్తకాలు చదివినప్పుడు ప్రామాణికం కాదని చెప్పినటువంటి ఈ పబ్లిక్ సర్వీస్ కమిషను మరి ఈ పుస్తకాలు తెలుగు అకాడమీ ఎందుకు పబ్లిష్ చేస్తుంది? మాతోటి ఎందుకు కొనిపిస్తున్నారని మేము నిలదీస్తున్నాం. ఈ తెలుగు అకాడమీని తీసేయండి, ఈ తెలుగు అకాడమీ వద్దు. మరి మీరు తెలుగు పుస్తకాలు ఎందుకు చదువుతున్నారు? ఇలా మాకు ప్రామాణికం కాదు. ఎట్ట ప్రామాణికం కాదు? తెలుగు భాష ఎందుకు ప్రామాణికం కాదు? జీవోలు తెలుగులో చేయమంటాం, చట్టాలను తెలుగులో చేయమంటాం. మరి నువ్వు రాసే పరీక్షకు తెలుగు క్వశ్చన్ ప్రామాణికం కాదు. మరి అధికార భాష సంఘం ఎందుకు? భాష సాంస్కృతిక శాఖ ఎందుకు? వీటి ద్వారా మీరు ఎందుకు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు? మళ్ళా అదేంటిది వీళ్ళందరూ పాటలు పాడుతందుకు మన సంస్కృతిని అన్ని ఇమడింపజేయాలని సంస్కృత సారథి ఎందుకు, అలా ఉద్యోగాలు ఎందుకు? మరి నీకు తెలుగు సంస్కృతి తెలుగు భాష ముఖ్యంగా అన్నప్పుడు, భాష ముఖ్యంగా అన్నప్పుడు భాష నుంచే భావం వస్తుంది, భాష నుంచే పాట వస్తుంది, భాష నుంచే ఆట వస్తుంది, భాష నుండి సంస్కృతి వస్తుంది, భాష నుండి సాహిత్యం వస్తుంది. తెలుగు భాష ముఖ్యంగా అన్నప్పుడు ఇవన్నీ ఎందుకు? ఈ భాష సాంస్కృతిక శాఖలు ఎందుకు? ఇవన్నీ ఎందుకు?
సో ఈ తెలుగు ఆకునూరు మురళికి ఈ పంచవాణం పంపిస్తామంటున్నారు, రామరాజు సంబంధించింది. ఎందుకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అసలు?
ఆలోచన కాదు. మరి ఆయన ఎప్పుడు స్పందించిన, ఆయన ఇలా స్పందించిండు కదా, రేపే ఉగాది పండుగ ఉంది కదా, మరి స్పందించినా మంచిదే, మా పట్ల కూడా స్పందించు. ఈ పంచాలు కట్టుకొని తెలుగు యొక్క నుడికారం, తెలుగు యొక్క సంప్రదాయాన్ని నువ్వు ప్రపంచానికి చెలి తెలియజేస్తూ మా group 1 వాళ్ళకు కూడా న్యాయం చేయమని ఆకునూరు మురళి గారికి చెప్తున్నాం. ఇంతవరకు ఎవరు స్పందించాలి, ఈయన స్పందించిండు. ఈయన కూడా ఇంతవరకు ఏ సామాజిక సమస్యల పైన కూడా స్పందించలేదు congress వచ్చినాక. మా ఆయనకు ఆయనకే తెలియాలి ఆ విఘ్నత అవన్నీ. కానీ ఇప్పుడు మేమేమంటున్నాం అంటే వేరే విషయాలు మాకు అనవసరం, కానీ మాకు రిలవెంట్ ఉన్నటువంటి విషయము తెలుగు భాష పైన నువ్వు స్పందించినావు కదా, గ్రూప్ వన్కు సంబంధించినటువంటి తెలుగు భాష పైన కూడా స్పందించమని అడుగుతున్నాం ఆయనను.
అంటే ఎట్లా పంపిస్తారు ఇప్పుడు దీన్ని?
దీన్ని కొరియర్ చేస్తున్నాం అన్న, ఇక్కడనే Akunuri Murali higher education council chairman ఆయనకు పంపిస్తున్నాం అనమాట.
ఆకునూరు మురళి అని
వేదిక నుంచి ఒకటే చెప్తున్నాం, తెలుగుకు అన్యాయం జరుగుతుంది. ఈ తెలుగుకు జరిగే అన్యాయానికి కనుక మీరు అడ్డుకట్ట వేయకపోతే, group 1 అభ్యర్థులకు కనుక మీరు కనుక మా అండ నిలవకపోతే మాత్రం మీకు అందరికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగానే బుద్ధి చెప్తాం.
కొత్త సంవత్సరం రోజు ఉగాది, రేపు ఉగాది రాబోతున్న సందర్భంలో పంచని ఆకునూరు మురళి గారికి మరి విద్యార్థి జేఏసీ నాయకులు జనార్దన్ పంపిస్తా ఉన్నారు. కనీసం ఇప్పటికైనా స్పందించండి, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు చదివేటటువంటి నిరుద్యోగులకు న్యాయం చేయాలంటూ కూడా విద్యార్థి జేఏసీ నాయకులు జనార్దన్ చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తాను. వీడియో జర్నలిస్ట్ షోతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.